ద్విచక్ర వాహనాలు నడిపే వారంతా విధిగా హెల్మెట్లు ధరించాలని శ్రీకాకుళం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా అన్నారు. శనివారం జిల్లా కోర్టు సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా మాట్లాడుతూ మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ విధిగా ధరించాలన్నారు. హెల్మెట్తో ద్విచక్ర వాహనంపై ప్రయాణం అత్యంత సురక్షితమని, ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు ప్రాణాలతో బయటపడేందుకు హెల్మెట్ రక్షణగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో జిల్లా కోర్టులో విధులు నిర్వహిస్తున్న పలువురు ఉద్యోగులకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా హెల్మెట్లు అందజేశారు. ఈ హెల్మెట్ పంపిణీ కార్యక్రమానికి ఆంధ్ర organic limited Paidi Bhimavaram, Punjab national bank Suryamahal branch, Indian bank మహిళా కళాశాల బ్రాంచ్ అరసవెల్లి వారు స్వచ్ఛందంగా హెల్మెట్లు అందజేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు, వివిధ న్యాయస్థానాల న్యాయమూర్తులు, జిల్లా న్యాయ సేవా సంస్థ సభ్యులు గేదెల ఇందిరాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Why you are distributing helmets అని. చట్ట ప్రకారం మనం మోటార్ బైక్, మోటార్ సైకిల్ నడిపితే helmet, we have to wear helmet, but I think nobody is having that inclination to wear helmet. అంటే మనకి అది నిర్లక్ష్యం అంటాను నేను. ఎందుకు హెల్మెట్ వాడాలి అంటే to save our life, that's all. కానీ ఆ purpose nobody is able to catch it. And simply you people are riding motorcycle without helmets, even on the highways. Last Sunday I seen a family families coming on the motorcycle, four to five people. From Vizag to Srikakulam they are traveling. If anything goes wrong, all people will certainly they will land in trouble. So మా ఈ ప్రయత్నానికి సార్థకత ఉండాలంటే మీకు ఇచ్చినా కదా హెల్మెట్లు, రోజు ఎప్పుడెప్పుడు మీరు మోటార్ సైకిల్ నడుపుతారో దాన్ని వాడండి. Don't waste our services which we are extended you. And before that I would like to tell you, అందరికీ మనసు ఉంటుంది, కానీ పెద్ద మనసు కొద్దిమందికే ఉంటుంది. అలాంటి పెద్ద మనుషుల వాళ్ళు these three people. So మేము అడగంగానే తక్షణ వాళ్ళు స్పందించి they have provided uh, all these helmets so that we can uh, supply to them. So I thank all the uh, managers from uh, Andhra Organics, Punjab National Bank, Indian. Thank you, thank you very much, and good luck and God bless you.